వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన రాష్ట్ర పశు సంవర్ధక పాడి పరిశ్రమ మరియు మత్స్యశాఖ మాత్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు. అనంతరం ప్రగతి భవన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పలాస నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో విస్తృత స్థాయి జనరల్ బాడీ సమావేశంలో పాల్గొన్న మంత్రి డాక్టర్ సీదిరి. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ సీదిరి మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని, పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే ఇదొక పండుగ రోజని, ఈ పదిహేనో తేదీ కల్లా ఎన్నికల షెడ్యూల్ రావచ్చని, అక్కడ్నుంచి సుమారు ముప్పై రోజుల్లో ఎన్నికలు జరిగిపోతాయని చెప్పారు. మనమందరం ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో ఉన్నామని, ఈ నాలుగు సంవత్సరాల పదకొండు రోజులు బడుగు బలహీన వర్గాలు, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, అదేవిధంగా పరిపాలన సాగించామని, ఈ సమయంలో మీ అందరి ఆశీస్సులతో గెలిపించిన నేను మీరు ఏ సమయంలో కోరితే ఆ సమయంలో మీకోసం నా పూర్తి సమయం కేటాయించినానని, ఏ రోజూ కూడా మంచి చెడు అని ఆలోచించకుండా పనిచేసి పెట్టానని, మరోమారు మన పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, అలాగే మన జిల్లా ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ గారు పోటీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. మనందరం చాలా సరదాగా ఈ ఎన్నికలు చేయాలని, వెనక్కి చూడకుండా ముందుకు సాగిపోవాలని, మన జిల్లా అంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమితమైన ప్రేమ అభిమానాలని, మన నియోజకవర్గం పట్ల అతనికి అపారమైన ప్రేమని, అందుకే రెండు వందల పడకల కిడ్నీ రీసెర్చ్ సెంటర్, ఏడు వందల కోట్ల రూపాయలతో ఉద్దానం వాటర్ ప్రాజెక్టుతో పాటు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు అందించారని తెలిపారు. ఎటువంటి విషయమైనా నాతో గొడవపడైనా చేయించుకునే అధికారం మీకు ఉందని, నూటికి నూరు శాతం మీరు చెప్పిన ప్రతి పని చేయడానికి ప్రయత్నం చేస్తానని, మిగిలిన పనులు ఏవైనా ఉంటే వాటిని కూడా ఈ ఎన్నికలు అయిన వెంటనే పూర్తి చేస్తామని, వచ్చేది మరలా మన ప్రభుత్వమేనని, ఈ నెల రోజులు మీ సమయం నా కోసం కేటాయించాలని కోరారు. మరో రెండు రోజుల్లో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరుగుతుందని, మొదటిగా వజ్రపు కొత్తూరు మండలం మా స్వగ్రామం అయిన దేవునల్తాడా గ్రామం నుండి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరుగుతుందని మీ అందరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవం. మరి ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రత్యేక సమావేశం ఈ ప్రత్యేక సమావేశానికి రెండు కారణాలు ఉన్నాయి. అదేంటంటే, పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే అది కార్యకర్తలకి పండగ రోజు. అందుకనే ఒకసారి మనం కార్యకర్తలందరినీ కూడా పిలిచి ఒక రెండు విషయాలు మాట్లాడుకోవాలని మనం అనుకున్నాం. మరి అలాగనే మేబీ పదిహేనవ తేదీకి ఎప్పుడు గట్టిగా ఎప్పుడు ఏమవుతుంది? పదిహేనవ తేదీన ఏమవుతుంది? అందరికీ అవగాహన ఉంది కదా? సిద్ధమా మరి? సిద్ధమా మరి? సిద్ధమా మరి? సుమారుగా పదిహేనవ తేదీకి మనకి ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతుంది. అంటే ఆ తర్వాత రోజు నుంచి కోడ్ అమల్లోకి వస్తుంది. ఎన్ని రోజులు ఉన్నట్టు? ఎన్ని రోజులు ఉన్నట్టు? ఎన్ని రోజులు ఉన్నట్టు అంటే మనం ఆల్రెడీ మనం వాళ్ళు ప్రకటించారో లేదో తెలియదు కానీ ఎన్నికల ప్రచారంలో ఉన్నామన్నటువంటి విషయాన్ని ప్రతి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా గుర్తెరగాలని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో మనం గెలిచి తీరాలని మీకు అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను నేను. ఎందుచేతంటే ఈ ప్రాంత ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ప్రేమ, ఈ జిల్లా ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ప్రేమ. మరొక రెండు రోజుల సమయంలోనే మనం ఎన్నికల ప్రచారాన్ని మనం ప్రారంభించబోతా ఉన్నామని ఈ సందర్భంగా ప్రతి కార్యకర్తకి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి ఎవరి పంచాయతీ నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెట్టాలా? ఎవరి పంచాయతీ నుంచి మొదలు పెట్టాలా? యథావిధిగా గతంలో మా స్వగ్రామం దేవునంతాడు నుంచి మనం ఎన్నికల ప్రచారం మొదలు పెట్టాం. వజ్రపుకొత్తూరు మండలం దేవునల్తాడు గ్రామం నుండి ఎన్నికల ప్రచారం మరొక రెండు రోజుల్లో మొదలు కాబోతా ఉందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను నేను.